అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు 3:30కే లేచాను ఫ్రెండ్స్. ఉదయమే పని అయితే కంప్లీట్ చేసేసుకొని పూజ అయితే చేశాను. క్లియర్గా చూడండి, మీకు అర్థమవుతుంది నేను ఏమేమి చేస్తాను, ఎలా ఉంటాను అనేది కూడా మీకు తెలుస్తుంది అనమాట. ఉదయం 3:30కి లేచి ఇంట్లో బయట మొత్తం పని అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇలా మొక్కల దగ్గరికి వచ్చి వాటితో కొద్దిసేపు మాట్లాడుతూ ఉన్నానన్నమాట. ఎందుకు ఇలా చేస్తావా కానీ మీరు అనొచ్చు. ఇందులో ఉన్న ఆనందం అనేది ఎక్కడికి వెళ్ళినా దొరకదు ఫ్రెండ్స్. ఆ మొక్కలతో మనం రిలేషన్ పెంచుకున్నాము అంటే ఒక తెలియని బాండింగ్ అనేది ఏర్పడిపోతూ ఉంటుంది. ఆ మల్లెపూల స్మెల్ అనేది ఇల్లంతా వికసిస్తుంది అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ పువ్వులు ఈరోజు నేను తలలో కూడా పెట్టుకోవాలని అనుకుంటున్నాను. అది కూడా మీ అందరితో షేర్ చేస్తాను, లాస్ట్లో చూడండి. ఇక్కడ నేనేం చేస్తున్నాను అంటే కిచెన్లోకి వచ్చి ఇక్కడ కిచెన్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత వంట అయితే స్టార్ట్ చేసుకుంటూ కర్రీ చేసి బయట తులసమ్మ దగ్గర ఈశాన్య మూలలో ఇంటి దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసి వచ్చాను అనమాట. వచ్చిన తర్వాత ఇక్కడ మా హస్బెండ్కి బాక్స్ అయితే పెడుతున్నాను. వాళ్ళు హ్యాపీగా ఉండి హ్యాపీగా తిని వెళ్ళిపోతే మన మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆయన వెళ్ళిపోయేంత వరకు హడావిడి హడావిడి చేస్తూ ఉంటారనమాట. ఆయన వెళ్ళిపోతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఆయన తిని వెళ్ళిపోతే కనుక ఇంకా హ్యాపీగా ఉంటుందన్నమాట. అందుకే ముందు ఆయన వెళ్ళేలోపు అన్ని పనులు కంప్లీట్ చేసి తర్వాత నేను పూజ గదిలో దీపారాధన చేస్తూ ఉంటాను. ఇలా ఎందుకు చేస్తావని కొంతమంది తప్పు పట్టే వాళ్ళు ఉండొచ్చు. ఒక్క విషయం అయితే మీ అందరికీ చెప్పగలుగుతాను ఫ్రెండ్స్. ఏంటి అంటే మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటేనే మనందరం హ్యాపీగా ఉండగలుగుతాం. అలాగే మనం చేసే పూజలో హడావిడి లేకుండా మనస్ఫూర్తిగా మనం పూజ చేసుకోగలగాలి. అక్కడ ఒక 10-20 నిమిషాలైనా మన మనసుని నిలపగలగాలి. అలా నిలపగలిగితే కనుక ఖచ్చితంగా ఆ రోజు చాలా పాజిటివిటీ క్రియేట్ అవుతుంది. ప్రతి మనిషి జీవితంలో ఒడిదుడుకులు అనేటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. భార్యాభర్తల గొడవలు అనేటివి అద్దంలో నీడ లాంటివి. అవి చాలా అంటే చాలా సహజం అన్నమాట. వాటన్నిటిని కూడా పట్టించుకోకుండా ఏ రోజు జరిగింది ఆ రోజు మర్చిపోయి రేపు కొత్త లైఫ్ అనేది లీడ్ చేయాలి. అప్పుడే ప్రతి ఒక్కరి జీవితం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో స్త్రీ ఎంత ఆనందంగా ఉంటే ఆ ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది అని నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. ఇది నా అనుభవంతో మీ అందరితో షేర్ చేయడం లేదు ఫ్రెండ్స్. మా అత్తయ్యను చూసి నేను ఈ విషయం అయితే నేర్చుకున్నాను.
ఎన్నిసార్లు మామయ్య తిట్టినా కానీ మా అత్తయ్య ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది. ఎందుకలా నవ్వుతారు అని అడిగినప్పుడు మా అత్తయ్య చెప్పిన విషయం ఏంటి అంటే, ఆడవాళ్ళు ఎప్పుడు ఇంట్లో నవ్వుతూ ఉండాలి, ఓపికగా ఉండాలి అని మా అత్తయ్య ఒకసారి నాకు చెప్పారనమాట. ఆ విషయం నేను మైండ్లో పెట్టుకున్నాను. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఏ చిన్న గొడవ వచ్చినా ఏదైనా కూడా నవ్వుతూ దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించి పంపించేస్తూ ఉంటాను. కొన్ని తట్టుకోలేని సమస్యలు వచ్చినప్పుడు కూడా ధైర్యంగా ఎదుర్కొనే శక్తినిచ్చిందంటే బాబానే. బాబా ఏ రిలేషన్ని విడిపోమని చెప్పారు ఫ్రెండ్స్. మనం ప్రవర్తించే తీరును బట్టి అందరూ మన ప్రవర్తనను బట్టే మనకు దగ్గర అవుతూ ఉంటారు, దూరం అవుతూ ఉంటారు. కానీ మన ప్రేమలో స్వార్థం అనేది ఉండకూడదు అనేది నా ఆలోచన. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటాను. ఏంటి అంటే మనం మాట్లాడే మాట అనేది చాలా అంటే చాలా విలువైనది. మీకు మాట్లాడడం రాకపోతే మౌనంగా ఉండండి. కానీ మీ మాట వల్ల ఎదుటి మనిషిని నొప్పించడం కానీ, ఎదుటి మనిషిని బాధ పెట్టడం కానీ చేయకండి. ఎందుకంటే మన మాటతోనే ఒక మనిషి ప్రాణం నిలబడగలదు. మన మాటతోనే ఒక మనిషి ప్రాణం పోతుంది కూడా. అందుకే ఎప్పుడూ ఎవరిని ఒక మాట అనకుండా మౌనంగా మన పని మనం చేసుకుంటూ మన జీవితంలో మనం ఎలా ఉండాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నా విషయం గురించే మీ అందరితో నేను షేర్ చేస్తాను. ఏంటి అంటే నేను ఏది జరిగినా కూడా పట్టించుకోను ఫ్రెండ్స్. ఎందుకంటే పక్కన వాళ్ళు ఏం చేస్తున్నారు, పక్కన వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏ టైంకి లేచి పని చేసుకుంటున్నారు, ఎలా ఉంటున్నారు, ఇదంతా నేను అస్సలు పట్టించుకోను. ఎందుకంటే ఎవరి లైఫ్లో ఎలా ఉండాలని రాసుంటే అలా ఉంటారు. వాళ్ళు అనుకున్న విధంగా వాళ్ళు ఉంటారు. నా లైఫ్లో నేను ఎలా ఉండాలి అనుకుంటున్నాను, నేను ఎలా ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నాను, నాకు వచ్చిన సమస్యను నేను మాత్రం ఎలా పరిష్కరించుకోగలను అనే విషయం మాత్రం ఆలోచిస్తాను. నా ఆలోచన, నా తెలివితేటలు అనేటివి పక్కన వాళ్ళ పైన చూయించనీకి ప్రయత్నించను. నా పైన, నా కుటుంబం పైన, నా కుటుంబానికి నేను చేయగలిగింది ఎంతుంది అనేది నాకు తెలుసు. ఎందుకంటే మా ఆయన ఎంత బాధ్యత తీసుకుంటారో నేను కూడా నా కుటుంబం పైన అంత బాధ్యత అనేది తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఒకరు కష్టపడతారు, ఒకరు కష్టపడకుండా ఉండేవాళ్ళు ఉంటారు. మా జీవితంలో ఏంటి అంటే మా ఆయన సంపాదన కొంచెం తక్కువ కాబట్టి ఆయనకు సపోర్టుగా నేను నిలబడాలి. నా సంపాదన కూడా తనకు తోడైతే నా పిల్లలకు నాకు నచ్చినవి నేను తెచ్చుకొని ఇవ్వగలుగుతాను అన్న ఆలోచనతోనే నా పని నేను చేసుకోవడం అలవాటు చేసుకున్నాను. అలాగే ఇప్పుడు నా జీవితంలో నేను ముందుకు వెళ్తూ ఉన్నానన్నమాట. మనకు సొంతగా సంపాదించే సంపాదన అనేది చాలా అంటే చాలా విలువైనదనమాట. సంపాదన ఎంత ఆనందాన్ని ఇస్తుంది అనేది మనకు మనం సంపాదించి, మనకు మనం ఓన్‌గా ఖర్చు పెట్టుకున్నప్పుడు మాత్రమే అది అర్థమవుతూ ఉంటుంది. అది అందరికీ సాధ్యం కాకపోవచ్చు. ఎవరి జీవితాలు వాళ్ళయి, ఎవరి జీవితంలో వాళ్ళు ఎలా ఉండాలి అనుకుంటే అలానే ఉంటారు. నా జీవితంలో నేను ఇలా ఉండాలి అనుకుంటున్నాను కాబట్టి ఇలానే ముందుకు వెళ్తున్నాను. నా మాటలు ఎవరినైనా బాధ పెట్టి ఉంటే క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపు మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye.